హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు మనకి ఈ వీడియోని పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి సీతు అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు సీతువుగా చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఇది తూర్పు జాతి పుంజుగా చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఈ సీతువ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు ఉంటుందని చెప్తున్నారండి. ట్వంటీ త్రీగా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు విషయం తీసుకుంటే కనుక మూడు కేజీల ఏడు వందల గ్రాములు అండి. మూడు కేజీల ఏడు వందల గ్రాములు, త్రీ పాయింట్ సెవెన్ కేఎస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పదమూడు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. థర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ సీతో పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు friends. Six thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే ఒకటి చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ ఎనికపాడు గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసుకుంటే బాగుంటుంది చెప్తున్నారండి. ఎందుకంటే ఒకవేళ పుంజు మనకు నచ్చి కుదిరితే కనుక లైవ్లో వెళ్ళి చూసుకుంటేనే బాగుంటుందని మా ఉద్దేశం అండి. తక్కువ ధర ఎక్కువ ధర అని కాదు, నేరుగా చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఆ క్వాలిటీ కూడా చెక్ చేసి తీసుకోవచ్చండి. ఇంతకుముందు కూడా మనం ఈ ఎనికపాడు గ్రామం సంబంధించినటువంటి వెంకటేశ్వర గారి వీడియోలు చాలా పెట్టున్నాము. మంచి మంచి పుంజులు పెడుతుంటారు, రీజనబుల్గానే ఉంటాయండి ధరలు. కొద్దిగా డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తున్నారు. అలాగే ఇబ్బంది ఏం లేదు, మనీ కూడా ప్రాబ్లం లేదండి. నమ్మి మీరు మనీ కూడా వేయచ్చు, పుంజుని ఎమ్మటే కూడా మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తారని. అలాగే మీకు కుదరని పక్షంలో, అంటే ఒకవేళ ఎవరన్నా రాలేని పక్షంలో కనుక మీరు వీడియో కాల్ చేస్తే కనుక ఆయన వీడియో కాల్లో కూడా మీకు చూపిస్తారండి, పుంజుని చూపిస్తారు. ఆ తర్వాత మీరు ధర మాట్లాడుకొని అలాగే ట్రాన్స్పోర్ట్ గురించి కూడా అన్ని విషయాలు మాట్లాడుకుని మీరు ఆ పుంజుని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే ఈ నెంబర్ని, అంటే నేను వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి కూడా మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.